ప్రముఖ వ్యాపారవేత్త గౌతమ్ అదాని పేరు మరొకసారి మారుమోగిపోతుంది. సో ఏకంగా ఈసారి అమెరికాలోనే ఆయన పైన కేసు నమోదైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. ముఖ్యంగా ఇండియాలో అక్రమ మార్గంలో ఆయన ఒక రెన్యూవబుల్ ఎనర్జీకి సంబంధించినటువంటి ప్రాజెక్టును దక్కించుకొని అందులో అమెరికాకు సంబంధించినటువంటి ఇన్వెస్టర్ల ద్వారా డబ్బులు పెట్టించేందుకు మోసపూరితంగా వ్యవహరించారంటూ కూడా అక్కడ ఉన్నటువంటి అమెరికాకు చెందినటువంటి దర్యాప్తు సంస్థ అయినటువంటి FBI ఆయన పైన ఆరోపణలు చేస్తోంది. దీనికి సంబంధించి అరెస్టు వారెంట్ కూడా జారీ అయినట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో నమోదైనటువంటి పూర్తిగా కేసు వివరాలు ఏంటి, సో ఫర్దర్గా ఈ కేసు ఇన్వెస్టిగేషన్ కానివ్వండి, అదాని స్టెప్ కానివ్వండి ఎలా ఉండబోతోంది, సో ఇలాంటి కేసులకు సంబంధించి ఇలాంటి ముడుపుల వ్యవహారానికి సంబంధించి అమెరికాలో ఉన్నటువంటి చట్టాలు ఏం చెప్తున్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో మాట్లాడనుకున్నారు హైకోర్టుకు సంబంధించినటువంటి సీనియర్ న్యాయవాది పోతిరెడ్డి కృష్ణకాంత్ గారు. ఒకసారి వారితో మాట్లాడు. కృష్ణకాంత్ గారు, చూసే ఉంటారు అదాని పైన జరుగుతున్నటువంటి మరొకసారి ఏదైతే వ్యవహారం బయటకు వచ్చిందో. సో యాక్చువల్గా కేసు ఏంటి, అమెరికాలో అసలు ఏంటి వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణలు ఏంటి?
యా, ఇది అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ అని చెప్పి అదానీ గ్రూప్ వాళ్ళది కాంగ్లోమరేట్ అంటారు. అంటే గ్రూప్ ఆఫ్ కంపెనీస్ అదానీ వాళ్ళకి చెందిన వాటి దాంట్లో. So Adani green energy limited అని చెప్పి ఒక కంపెనీ ఉంది. సో ఆ కంపెనీ ద్వారా అదానీ అండ్ కో యుఎస్లో ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి దగ్గర దగ్గర చాలా బిలియన్స్ ఆఫ్ డాలర్స్ లోన్స్ కానీ ఇన్వెస్ట్మెంట్స్ కానీ తీసుకున్నారని చెప్పి, అది ఎలా అంటే ఇక్కడ ఇండియాలో, ముఖ్యంగా ఇండియాలో వాళ్ళు ఇక్కడున్న గవర్నమెంట్ అఫీషియల్స్కి ఎన్నో లంచాలు ఇచ్చి నియర్లీ $265 మిలియన్ లంచాలు ఇక్కడ గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ఇచ్చి, సో దాని పరంగా వాళ్ళు కాంట్రాక్ట్స్ అవి చేసుకొని ఆ కాంట్రాక్ట్స్ని అక్కడ యుఎస్ ఇన్వెస్టర్స్కి వాళ్ళందరికీ, వాల్ స్ట్రీట్ ఇన్వెస్టర్స్ ఉంటారు అక్కడ వాల్ స్ట్రీట్లో, సో అలాంటి పెద్ద పెద్ద ఇన్వెస్టర్స్కి వాళ్ళు ఈ కాంట్రాక్ట్స్ అని ఇవన్నీ చూపించి, సో వాళ్ళ దగ్గర నుంచి ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకున్నారని చెప్పి అమెరికా దర్యాప్తు సంస్థ US Securities and Exchange Commission, SEC అంటారు దాన్ని. సో వాళ్ళు ఒక కేసు వేశారనమాట. సో ఇది ఏంటంటే వాళ్ళకు ఒక యాక్ట్ ఉంది, that is Foreign Corrupt Practices Act, FCPA అంటారు. సో ఆ యాక్ట్ పరంగా వీళ్ళు ఎన్నో వయలేషన్స్ చేశారు. అదానీ గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ ఈ వయలేషన్స్ చేసి అక్కడ వాళ్ళు ఇండియన్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ కోసం అక్కడున్న ఇండియాలో ఉన్న గవర్నమెంట్ ఆఫీషియల్స్కి ఎన్నో లంచాలు ఇచ్చి అలాంటి తప్పుడు కాంట్రాక్ట్స్ అవన్నీ తీసుకొని వచ్చి ఆ కాంట్రాక్ట్స్ ద్వారా అమెరికాలో ఉన్న ఇన్వెస్టర్స్ దగ్గర నుంచి డబ్బులు తీసుకొని మా వాళ్ళ డబ్బుల్ని వీళ్ళు మోసపూరితమైన కాంట్రాక్ట్స్కి ఉపయోగించుకుంటున్నారు, అలాంటి వాటికి లోన్స్ లాగా తీసుకుంటున్నారు మా వాళ్ళ ఇన్వెస్టర్స్ దగ్గర డబ్బులు అని చెప్పి అక్కడ ఎస్ఈసి ఈయన మీద కేసు వేయడం జరిగింది. ఎందుకంటే ప్యూర్లీ సో that వాళ్ళ ఇన్వెస్టర్స్ని కాపాడుకోవడానికి ఇదంతా అన్నట్టుగా అది ఎస్ఈసి చెప్తుంది.
సో బట్ జనరలీ దీనికి ఏంటంటే ఇది యాక్చువల్లీ ఇది బైడెన్ గవర్నమెంట్లోనే ఈ కేసు వాళ్ళు అదానీ కంపెనీ మీద వేయడం జరిగింది. సో అప్పటి నుంచి ఈ కేసు నడుస్తుంది. అక్కడ ఏమైందంటే ఇవాళ రోజు ఈ అరెస్ట్ వారెంట్లు ఇవన్నీ ఎందుకు ఇష్యూ చేశారంటే జనరల్లీ అదానీ తరపున న్యాయవాది కానీ ఎవరు వాళ్ళు ఎన్లిస్ట్ చేయడం జరగలేదు. సో వాళ్ళు అటెండ్ అవ్వకపోవడం వల్ల ఇలా ఇతరత్ర కారణాల వల్ల ఇవాళ రోజు అదానీ అండ్ కో మీద కొద్దిగా అరెస్ట్ వారెంట్లు వాళ్ళు ఇష్యూ చేశారు. అండ్ దాన్ని వెంటనే ఫారెన్ ఎన్ఫోర్స్మెంట్ ఏజెన్సీస్ ఉంటాయి యూఎస్లో, సో వాళ్ళకి ఇది పంపించడం జరిగింది. అరెస్ట్ వారెంట్స్ అవన్నీ వాళ్ళకి ఫార్వర్డ్ చేయడం జరిగింది. సో that వాళ్ళు అక్కడి నుంచి అదానీ అండ్ కోని వాళ్ళు యాక్షన్ తీసుకోవడం, అరెస్ట్ చేయడం అలా చేయడానికి ఉంది అన్నట్టుగా వాళ్ళు చెప్తున్నారు. బట్ యాక్చువల్లీ థింగ్ ఏంటంటే మన యుఎస్ జ్యుడిషియరీకి మన ఇండియన్ జ్యుడిషియరీకి ఉన్న వ్యత్యాసం ఏంటంటే ఇలాంటి క్రిమినల్ కేసెస్ కానీ ఏమైనా ఉంటే యుఎస్లో మన ఎన్ఆర్ఐ మన ఇండియన్ సంతతికి చెందిన అతని మీద యుఎస్లో ఏమైనా కేసు అయితే అది తప్పకుండా అతన్ని అరెస్ట్ చేయడానికి అదంత అంత వెసులుబాటు అంత ఈజీగా ఉండదు. ఎందుకంటే ఇక్కడ మన కోర్ట్స్ యాక్సెప్ట్ చేయాలి ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. ఇప్పుడు ఒక ఇండియన్ సిటిజన్ నేను ఉన్నాను, నా మీద యూఎస్లో ఎవరో ఒకటి కేసు వేసి అక్కడ ప్రాసిక్యూట్ చేస్తా అంటే దాని మీద అరెస్ట్ వారెంట్ ఇష్యూ అయినా ఏమైనా వాళ్ళంత ఈజీగా మన మీద యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ కోర్ట్స్లో వాళ్ళు పర్మిషన్ తీసుకోవాలి, మళ్ళీ ఇక్కడ ప్రాసిక్యూషన్ జరగాలి, అప్పుడు అవన్నీ ఓకే అయితే సో అప్పుడు దాని ప్రకారంగా అది ముందుకెళ్తుంది. కానీ ఇష్టం వచ్చినట్టు వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తాను ఇక్కడ భారత సంతతికి చెందిన అతను అంటే ఇక్కడ కోర్ట్స్ ఒప్పుకోవు అవి. బట్
అంటే ఇప్పుడు అదానికి వచ్చినటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది ఇండియాలో అతను దక్కించుకున్నాడు. సో అంటే ఇక్కడ కరప్షన్ జరిగిందని అమెరికాలో ఉన్నటువంటి సంస్థలు ఆరోపించడం, సో అంటే దాన్ని ఎట్లా చూడాలి, లీగల్ పరంగా ఎట్లా ఉంటుంది అది?
అదే ఇప్పుడు నేను ఏం చెప్తున్నా అంటే అదాని గ్రీన్ ఎనర్జీ లిమిటెడ్ వీళ్ళు ఏం చేశారంటే మన ఇండియన్ గవర్నమెంట్కి ఒక 12 గిగావాట్స్ ఎనర్జీని సప్లై చేస్తాను 20 ఏళ్లలో అన్నది కాంట్రాక్ట్ అక్కడ యాక్చువల్లీ. సో దాని పరంగానే ఇంత పెద్ద ప్రాజెక్ట్ మేము సంపాదించాం ఇండియన్ గవర్నమెంట్ మీద. సో దీని మీద ఇంత లాభం రాబోతుంది 20 ఏళ్లలో, మీరందరూ ఇన్వెస్టర్స్ ఎవరైతే ఫారెన్ ఇన్వెస్టర్స్ ఉన్నారో యూఎస్లో మీరందరూ మా మీద మాకు ఇంత ఇన్వెస్ట్ చేస్తే ఇంత లాభం వస్తుంది అన్నట్టుగా వీళ్ళు అక్కడ పిచ్ చేసుకున్నారు. ఎనీ బిజినెస్ కంపెనీ ఏదైనా అదే చేస్తుంది. సో వీళ్ళు కూడా అట్లా ఇన్వెస్ట్మెంట్స్ కోసం అక్కడ యూఎస్ ఇన్వెస్టర్స్ని అడగడం జరిగింది. అలానే వీళ్ళకి ఎన్నో బిలియన్స్ ఆఫ్ డాలర్స్ ఇన్వెస్ట్మెంట్స్ కూడా వచ్చాయి వాళ్ళకి వాళ్ళ రోజు. కానీ అక్కడ యూఎస్ ఏమంటుంది, ఎస్ఈసి సంస్థ వీళ్ళ కాంట్రాక్ట్ తెచ్చుకోవడమే ఇండియన్ గవర్నమెంట్కి సంబంధించిన కొందరు ఆఫీషియల్స్కి లంచాలు ఇచ్చి ఆ కాంట్రాక్ట్స్ తెచ్చుకున్నారు. సో అలాంటి ప్రాక్టీసెస్ మా యొక్క ఇది ఏదైతే ఫారెన్ కరప్ట్ ప్రాక్టీసెస్ యాక్ట్ ఉందో FCPA, దానికి ఉల్లంఘన కింద వస్తుంది ఇది. సో దాని పరంగా నువ్వు మా ఇన్వెస్టర్స్ డబ్బుల్ని నువ్వు ఇట్లాంటి ఫ్రాడులెంట్ యాక్టివిటీస్కి ఉపయోగిస్తున్నావు, అది మా ఇన్వెస్టర్స్ డబ్బులు రేపు ఏమైనా అటు ఇటు అయితే మా ఎకానమీ దెబ్బతింటుంది దానివల్ల. సో అందుకనే ఇది మా కంప్లయన్స్ పరంగా లేదు కాబట్టి, మా యొక్క నార్మ్స్ పరంగా మీరు కంప్లయన్స్ పాటించట్లేదు కాబట్టి మీరు శిక్షార్హులు, మీరు ఇది ఇంత పెనాల్టీ కట్టాలి, లేకపోతే మీరు ఇట్లా 5 ఏళ్ళు శిక్ష పడుతుంది, లేకపోతే ఇంత పెనాల్టీ కట్టాలని చెప్పి ఇన్ that way వాళ్ళు ఒక కేసు వేయడం జరిగింది ఎస్ఈసి సంస్థ. కానీ అది ఓన్లీ ఎలిగేషన్స్ మాత్రమే. See, anyone is innocent until it is proved, అవునా కదా? So at the same time ఇవి ఎలిగేషన్స్ మాత్రమే ఇవన్నీ. సో వాళ్ళు చెప్పేది ఏంటంటే వాళ్ళ దగ్గర ఉన్న సాక్ష్యాలు ఏంటంటే వీళ్ళ కంపెనీకి చెందిన కొందరు మెయిన్ మెయిన్ ఈ అదాని కంపెనీకి చెందిన కొందరు పెద్దవాళ్ళ ఎక్సెల్ షీట్స్ కానీ అవి కానీ ఇవి కానీ పలానా అధికారికి ఏదో డబ్బులు ఇచ్చినట్టు అవి వాళ్ళు ఏదో రాసుకున్నట్టు ఎక్సెల్ షీట్స్లోను దాంట్లోను డాక్యుమెంట్స్లోను అలాంటివి ఏవో దొరికాయని చెప్పి వీళ్ళు అంటున్నారు. బట్ ఒక ఎక్సెల్ షీట్ ఆధారితంగా కొన్ని డాక్యుమెంట్స్ ఆధారితంగా కేవలం అంత ఈజీగా కేసులు ప్రూవ్ అయిపోతే ఎప్పుడో జ్యుడిషియరీ అనేది బాగుపడుతుంది. సో అలా ఉండదు. ఎందుకంటే ఎవరైనా ఒక ఎక్సెల్ షీట్ ఏముంది, ఎవరైనా ఎవరి పేరు మీద ఒక ఎక్సెల్ షీట్ క్రియేట్ చేయొచ్చు, అవునా కదా? So that doesn't mean that definitely it has happened. So ఆ ఎవిడెన్సెస్ యొక్క నిజంగా సీరియస్నెస్ చూడాలి, ఎంత జెన్యూనిటీ చూడాలి, అవి నిజంగానే మంచి కరెక్ట్గా అది ఈ కేసుకి సంబంధించిన ఎవిడెన్సెస్ కావాలా, అవన్నీ ప్రూవ్ అయితే కానీ ఈ కేసుకి ఒక జడ్జ్మెంట్ రాదు. సో ఇంకా అదానీ వాళ్ళ సైడ్ నుంచి ఇంకా వాళ్ళు రెస్పాండ్ కాలేదు. నెక్స్ట్ అదానీ వాళ్ళ లాయర్స్ కంపల్సరీ వాళ్ళ ఇన్ హౌస్ లాయర్స్ ఉంటారు కాబట్టి వాళ్ళు వస్తారు, వాళ్ళు ఇంకా కేసుని అక్కడ కంటెస్ట్ చేయడం జరుగుతుంది.
ఓకే, అంటే ఎట్లా ఉంటుంది ప్రాసెస్?
సో
అంటే ఇప్పుడు ఈయనపై ఏదైతే అభియోగాలు ఉన్నాయో సో దానికి సంబంధించి అరెస్ట్ వారెంట్ కూడా జారీ అయిందని చెప్తూ ఉన్నారు. సో నెక్స్ట్ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? అంటే ఒక ఇక్కడ ఈ దేశం నుంచి ఆ దేశం వెళ్ళి వాదించడం కానివ్వండి, ఎట్లా ఉంటుంది ఆ కేసు అంతా?
జనరలీ ఇప్పుడు వీళ్ళు ఇక్కడ ఏంటంటే వీళ్ళకి యూఎస్లో కూడా ఒక సబ్సిడరీ ఉంది వీళ్ళకి, అదానీ వాళ్ళకి. సో దాని పరంగానే వీళ్ళ ఆ ఇన్వెస్ట్మెంట్స్ అన్నీ వీళ్ళు అడగడం జరిగింది. సో ఇప్పుడు వీళ్ళు ఆ యూఎస్ సబ్సిడరీకి రిప్రజెంట్ చేస్తూ వాళ్ళ కౌన్సిల్ ఒకరు వెళ్తారు. ఇప్పుడు వెళ్ళి కౌన్సిల్ అంటే ఈ lawyer వెళ్ళి ఇప్పుడు వీళ్ళ తరపున వాదిస్తాడు, అక్కడ నుంచి కేసు కంటెస్ట్ అవుతుంది, అక్కడ నుంచి వాదోపవాదాలు జరిగి దాని తర్వాత లాస్ట్కి ఒక రిజల్ట్ వస్తుంది. ఈ వారెంట్ అంటారా, దీన్ని ఎప్పుడైనా రికాల్ చేసుకోవచ్చు. రికాల్ చేసుకునే హక్కు ఇక్కడ అదానీ గారికి ఉంటుంది, ఎవరికైనా ఉంటుంది. అందులో ముఖ్యంగా నేను ఇందాక చెప్పినట్టు అదానీ గారు అండ్ మిగతా వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇండియన్ సంతతికి చెందిన వాళ్ళు, they are Indian citizens. So వాళ్ళని వచ్చి వీళ్ళు ఇట్లా వచ్చి డైరెక్ట్గా అరెస్ట్ చేస్తా అంటే కుదరదు, దానికి ఒక పెద్ద ప్రొసీజర్ ఉంటుంది, చాలా ఉంటాయి. సో ఈజీగా అది రికాల్ వీళ్ళు అప్లై చేసుకుంటారు, అది డిస్మిస్ అయిపోతుంది ఆ వారెంట్. అలా అంతగానే ఆయన ఇప్పుడు అరెస్ట్ చేసేంత ఇదైతే ఉండదు ఖచ్చితంగా.
అంటే ఒకవేళ విచారణ సంస్థల ముందు హాజరు కావాలంటే ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది? అంటే ఒక ఇండియన్ సిటిజన్ వేరే ఫారెన్ ఏజెన్సీ దగ్గరికి వెళ్ళి ముందు అపియర్ కావాలంటే ఆ ప్రాసెస్ ఎట్లా ఉంటుంది ముందు?
ఇప్పుడు ఇది రెండు విధాలుగా అండి. ఒకటి నేను ఇందాక చెప్పినట్టు మన దౌత్య సంబంధాలు ఎలా ఉన్నాయి అండ్ మన అగ్రిమెంట్స్ ఏంటి, మన ఇక్కడ జ్యుడిషియరీ అక్కడ జ్యుడిషియరీ మధ్యలో అగ్రిమెంట్స్ ఏమున్నాయి. ఇప్పుడు అక్కడ నేను చెప్పినట్టు యూఎస్ సాయిల్లో ఒక ఇండియన్ సిటిజన్కి సంబంధించిన ఏమన్నా క్రైమ్ అయితే అతను అక్కడ అరెస్ట్ చేయొచ్చు. కానీ అతను ఇక్కడుండి ఇక్కడి నుంచి అక్కడ ఈ ఫినాన్షియల్ క్రైమ్స్ ఏవైతే ఉన్నాయో, సో ఇందులో అతను ఇండియాలో ఉన్నప్పుడు అతను ఇక్కడ నుంచి తీసుకెళ్ళి అక్కడ అరెస్ట్ చేయడం అనేది జరగదు. ఎందుకంటే ఇక్కడ నేను చెప్పినట్టు ఇందాక మన కోర్ట్స్ కూడా ఇక్కడ ఏకీభవించాలి. ప్లస్ జనరల్లీ యూఎస్లో క్రిమినల్కి సంబంధించిన ఏవైతే జడ్జ్మెంట్స్ ఉన్నాయో మన ఇండియన్ సంతతి మీద, అవన్నీ మన ఇండియన్ కోర్ట్స్ అంత ఈజీగా యాక్సెప్ట్ చేయవు. మళ్ళీ ఇక్కడ కూడా మీరు అది వాటిని ఇక్కడ ఫార్వర్డ్ చేసుకోవాలి, మరి ఇక్కడ మెజిస్ట్రేట్ దగ్గర అవన్నీ చూపించుకొని మళ్ళీ ఇక్కడ కూడా వాదోపవాదాలు అయ్యి నిజంగానే మన ఇండియన్ జ్యుడిషియరీ కూడా ఆ అలిగేషన్స్ అని కరెక్ట్ అని చెప్పి ఇక్కడ ప్రూవ్ అయితే అప్పుడు కానీ దానికి ఒక నిజంగానే అరెస్ట్ చేయొచ్చా లేదా అనేది అది నెక్స్ట్ స్టేజ్ వస్తుంది అది. సో అరెస్ట్ పరంగా అంత ఈజీ అయితే జరగదు ఇది ఎవరు. కానీ హాజరు ఆయన తరపున ఆయన కౌన్సిల్ వెళ్తారు, లాయర్స్ వాళ్ళు వాదిస్తారు, ఆయన రిప్రజెంట్ చేస్తారు. అంతేగా నేను వెళ్ళాల్సిన అవసరం ఉంటుంది ఇలాంటి వాటికి. ఒకవేళ నిజంగా ఇది కంపల్సరీ ఆయన అటెండ్ అవ్వాలి అంటే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా ఆయన కోర్టు అటెండ్ అవ్వచ్చు.
అంటే అమెరికాలో ఈ ఫైనాన్షియల్ అంటే ఏవైతే ఉంటాయో ఫ్రాడ్స్ ఉంటాయో సో దానికి సంబంధించినటువంటి చట్టాలు చాలా కఠినంగా ఉంటాయని వింటూ ఉంటాం, నిజంగానే అంటారు?
ఎస్, అన్లైక్ వేరే కంట్రీస్, ఇప్పుడు మన దేశమే చూడండి, మన ఫినాన్షియల్ సంబంధించిన లాస్ కానీ యాక్ట్స్ కానీ చాలా వీక్గా ఉంటాయి కంపేర్ టు అమెరికా కానీ వెస్ట్రన్ కంట్రీస్తో కంపేర్ చేస్తే. అక్కడ మీరు యూఎస్లో చూస్తే శ్రావణ్ గారు, ఎవడైనా ఒక ఇట్లా మనీ లాండరింగ్ కేసు కానీ ఏమన్నా పెద్ద పెద్ద ఫ్రాడ్స్, ఫినాన్షియల్ ఫ్రాడ్స్ ఏమైనా చేస్తే వాళ్ళకి ఒక్కొక్కరికి 150 సంవత్సరాలు, 100 సంవత్సరాలు ఇట్లా వేసేస్తారు. నిజంగా అతను 150 సంవత్సరాలు బతకడు, కానీ వేయడానికి మాత్రం అంత అంత ఆ శిక్షా స్మృతిని అంత పెద్దగా వేస్తారు వాళ్ళు. అంటే ఏంటంటే ఇంకా బతికినంతకాలం అతను జైల్లో నుండి అక్కడే ఇంకా చనిపోతాడని చెప్పి. సో అంత స్ట్రిక్ట్గా ఉంటాయి అక్కడ. అక్కడ ఒక జోక్ ఉంది మా లీగల్ ఫ్రెటర్నిటీలో ఏంటంటే యూఎస్లో మర్డర్ చేస్తే మర్డర్ కంటే అండ్ ఫైనాన్షియల్ క్రైమ్ చేస్తే మర్డర్ కంటే ఫినాన్షియల్ క్రైమ్ చేసిన వాడికి ఎక్కువ శిక్ష పడుతుంది అక్కడ. సో అక్కడ వాళ్ళు ఫినాన్షియల్ క్రైమ్స్ అంత సీరియస్గా తీసుకుంటారు అక్కడ. బట్ ఇండియాలో ఏంటంటే ఇంకా ఫినాన్షియల్ క్రైమ్స్ మీద ఇంకా మంచి మంచి కొత్త రిఫార్మ్స్, అమెండ్మెంట్స్ రావాల్సి ఉంది. ఎంత స్ట్రిక్ట్గా ఇంత పెద్ద పెద్ద శిక్షలు అయితే పడే విధంగా ఇండియాలో ఇంకా అవ్వలేదు. బట్ యూఎస్లో మాత్రం మీరు అన్నట్టు ఖచ్చితంగా చాలా శిక్షలు గట్టిగా ఉంటాయి అండ్ ఫినాన్షియల్ క్రైమ్స్ అక్కడ చాలా పెద్ద క్రైమ్ కింద పరిగణిస్తారు అక్కడ.
అంటే ఇప్పుడు అమెరికాలో అంటే దీనికి సంబంధించి అభియోగాలు నమోదయ్యాయి కాబట్టి ఇక్కడ ఇండియాలో అతను దక్కించుకున్నటువంటి ప్రాజెక్ట్ ఏదైతే ఉందో అది రద్దయ్యేటువంటి అవకాశం కానివ్వండి, వేరే ఏమైనా ఉంటాయి అంటే దానిపైన ప్రభావం పడేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా లీగల్ పరంగా?
అది జనరల్లీ వాళ్ళు ఇప్పుడు అదే నేను చెప్తున్నాను, ఇప్పుడు మన దేశంలో మనకి ఇక్కడ ఎలిగేషన్స్ నిజంగానే ఒక పెద్ద మన సంస్థలు ఏమైనా ఎలీజ్ చేసి అంత పెద్ద కేసు అయితే ఇక్కడ యాక్షన్ తీసుకోవడం వేరు. ఒక యుఎస్ కోర్టులో న్యూయార్క్లో అయింది, న్యూయార్క్ డిస్ట్రిక్ట్ కోర్టులో ఈ కేసు నమోదు చేయడం జరిగింది. సో అక్కడ కోర్టు అక్కడున్న వాళ్ళ ఉన్న కాస్త ఏదైతే ఎవిడెన్సెస్ కింద వాళ్ళు భావించారో వాటి ఆధారితంగా వాళ్ళ ఎలిగేషన్స్ బేసిస్ మీద ఒక కేసు వేస్తే ఇక్కడ దాని మీద ఎఫెక్ట్ పడుతుందని అయితే నేనైతే అనుకోను. ఎందుకంటే ఇక్కడ ఇంకో విషయం కూడా మనం డిస్కస్ చేయాలి శ్రావణ్ గారు. ఇక్కడ ఏంటంటే at the end of the day US అనేది ఒక ఎంత కాదన్నా ఒక డిక్టేటర్షిప్ వైఖరిని ప్రదర్శిస్తూ ఉంటుంది మీరు చరిత్ర చూసుకుంటే ఎప్పుడైనా సరే. సో అక్కడ ఏంటంటే యూఎస్లో వేరే దేశం ఒకటి ఎదుగుతుంది, ఎకనామికల్గా స్ట్రాంగ్ అవుతుంది, మనకి పోటీ వస్తుందంటే ఇమ్మీడియట్గా యూఎస్ దాన్ని అన్ని విధాలుగా ఎట్లా నాశనం చేయాలన్న ప్లాన్లు వేయటం మొదలు పెడుతుంది. సో ఇప్పుడు చైనా తర్వాత ఇవాళ రోజు నిజంగా చెప్పాలంటే భారతదేశం చాలా గొప్ప పొజిషన్లో ఉంది. చైనా తర్వాత one of the greatest economies కింద ఎదుగుతుంది మన భారతదేశం కూడా. సో అది ఒక విధంగా చాలా దేశాలకి మింగుడు పడట్లేదు, ముఖ్యంగా యూఎస్ లాంటి దేశానికి అయితే అసలుకే మింగుడు పడట్లేదు. సో డెఫినెట్గా ఇది నేను నా దృష్టిలో ఇది ఒక ఎకనామికల్ వార్ఫేర్ అని అనుకుంటున్నాను. ఎందుకంటే అంతకుముందు మీరు చూసుకుంటే శ్రవణ్ గారు, హిడెన్బర్గ్ రీసెర్చ్ వాళ్ళు కూడా అదానీ గ్రూప్ మీద ఇట్లానే అటాక్ చేశారు. ఏంటంటే అది ఇదేమో ఎస్ఈసి వాళ్ళు వేశారు, ఇదేంటంటే వాళ్ళ ఇన్వెస్టర్స్ని ఇతను ఫ్రాడ్ చేశాడు, ఇలాంటి ఇండియాలో లంచాలు ఇచ్చి ఇలాంటి కాంట్రాక్ట్స్ తెచ్చి అలాంటి వాటి మీద మా ఇన్వెస్టర్స్ని డబ్బుల్ని వాడుకుంటున్నాడు అని చెప్పి ఎస్ఈసి వాళ్ళు ఇవాళ రోజు ఈ కేసు పెట్టారు. అంతకుముందు హిడెన్బర్గ్ కూడా ఏమి ఎలిగేషన్ చేశాడు వాడు కేసు పెట్టలేదు, కానీ ఇట్లానే బేస్లెస్ ఎలిగేషన్స్ ఏం పెట్టాడు వాడు, ఇతను మనీ లాండరింగ్ చేస్తున్నాడు, ఫారెన్లో ఏవో షెల్ కంపెనీస్ పెట్టి అది పెట్టి ఇది చేస్తున్నాడు, అండ్ ముఖ్యంగా ఇతని స్టాక్ వాల్యూ షేర్ వాల్యూ అంత లేకపోయినా ఎక్కువగా చూపిస్తున్నాడు, ఎక్కువగా చూపించి ఇది ఎక్కువ ఇన్వెస్ట్మెంట్స్ తీసుకుంటున్నాడు, కానీ ఇతనికి లోన్లు ఎక్కువ ఉన్నాయి. ఇవాళ రోజు నిజంగా అతనిది ఏమన్నా అటు ఇటు అయితే లోన్లు ఎక్కువ ఈయన కట్టలేడు, రీపే చేయలేడు. సో ఇదంతా హైప్, ఒక బబుల్లాగా ఉంది ఇతని స్టాక్ మార్కెట్ అదానీ గ్రూప్ అని చెప్పి ఇష్టం వచ్చి దానికోసమే ఆ స్టాక్ వాల్యూని మ్యానిపులేట్ చేశాడు. దానికి సెబీ చైర్మన్ని కూడా ఇతను బ్రైబరీ చేసి వాళ్ళని కూడా సెబీని కూడా లొంగ తీసుకున్నాడు అని చెప్పి ఇట్లా బేస్లెస్ ఎలిగేషన్స్ అన్ని హిడెన్బర్గ్ కూడా పెట్టాడు. సో అది పెడతాం వల్ల ఆ రోజు కూడా మీరు చూసుకుంటే అదానీ గ్రూప్ స్టాక్ వాల్యూ ఎంత పడిపోయిందంటే కొన్ని లక్షల కోట్లు నష్టం వచ్చింది ఆ రోజు, అవునా కదా? ఇంతకు పోని వాడేమైనా నిజంగా ప్రూఫ్ చేస్తే ఏమైనా సాక్ష్యాలు ఉన్నాయి వాడి దగ్గర అంటే అది కూడా లేదు. ఇంకా సెబీ వాళ్ళు వాడి మీద షోకాజ్ నోటీస్ పంపించారు, హిడెన్బర్గ్ రీసెర్చ్ వాళ్ళ మీద షోకాజ్ నోటీస్ పంపించారు, రిప్లై ఇమ్మని చెప్పి. నెక్స్ట్ వాడి మీద కేసు కూడా వేస్తున్నారు. మరి వాడి దగ్గర ఏమి ఆధారాలు ఉన్నాయి? వాడు ఒక సింపుల్గా బ్లేటెంట్గా ఒక ట్వీట్ పెట్టాడు అంతే. అలా ఒక ఆన్లైన్లో ఒకటి ట్వీట్ పెట్టాం మొత్తం స్టాక్ మార్కెట్ అంతా క్రాష్ అయిపోయింది. మన అదానీ గ్రూప్కి లక్షల కోట్ల నష్టం. ఇవాళ రోజు శ్రవణ్ గారు, ఇవాళ రోజు ఈ కేసు పరంగా కూడా ఇప్పుడు ఈ న్యూస్ ఇవాళ మార్నింగ్ బ్రేక్ అయ్యేసరికి 2.2 lakh crores నష్టమైందంట ఇవాళ ఒక్క రోజులోనే అదానీ గ్రూప్కి. సో ఇదంతా ఒక విధంగా చూస్తుంటే ఇది ఒక కాన్స్పిరసీ లాగా అనిపిస్తుంది నాకు. US government, as I told you, వేరే దేశాలు ఏమైనా బాగుపడుతున్నాయంటే అది ఎప్పటి నుంచో అది చరిత్ర, అది యూఎస్ చరిత్ర, అది వాళ్ళు ఎప్పుడు ఎదగనివ్వరు వాళ్ళు. సో డెఫినెట్గా it's an economical warfare అనేది నా గట్టి నమ్మకం. ఇది బేస్లెస్ ఎలిగేషన్స్ అని నేను కూడా అనుకుంటున్నాను.
సో అంటే ఒకవేళ ఇప్పుడు అమెరికా చెప్తున్న అభియోగాలు, ఏజెన్సీస్ చెప్తున్నటువంటి అభియోగాలు నిరూపితమైతే సో అక్కడ ఉన్నటువంటి చట్టాల ప్రకారం ఎంత శిక్ష కానీ ఫైన్ కానీ పడేటువంటి అవకాశాలు ఉంటాయి జనరల్గా?
జనరలీ మామూలుగా యాజ్ I told you, మామూలుగా వాళ్ళ దేశంలో ఉండి డైరెక్ట్గా ఫినాన్షియల్ క్రైమ్స్ చేస్తే అది ఇంకా చాలా పెద్ద శిక్షలు పడతాయి. బట్ ఇక్కడ ఈ ఎలిగేషన్, ఈ కేసు పరంగా చూసుకుంటే ఈయన కేవలం ఇండియాలో ఒక లంచాలు పూరితంగా లంచాలతో కూడిన ఒక కాంట్రాక్ట్స్ తెచ్చుకొని ఆ కాంట్రాక్ట్స్ మీద ఆ కాంట్రాక్ట్స్కి మా దేశ ప్రజల డబ్బుల్ని ఉపయోగించుకుంటాడు, మా ఇన్వెస్టర్స్ డబ్బులు ఉపయోగించుకుంటాడు అని అభియోగం కాబట్టి దీనికి శిక్ష మ్యాక్సిమం 5 years అలా ఉంటుంది. అండ్ ఫైన్ కూడా ఒక 16 to 17 crores, ఇక్కడ మన ఇండియన్ రూపీస్ ప్రకారం 16 to 17 crores fine పడే అవకాశాలు ఉన్నాయని చెప్పి అంటున్నారు. బట్ ఇదంతా ఎప్పుడు ప్రూవ్ అయ్యి నిజంగా జడ్జ్మెంట్ వచ్చినప్పుడు, ఇది ఇంకా మామూలు ప్రాసిక్యూషన్ స్టేజ్లో ఉంది. అండ్ ఇంకా Adani group they are yet to respond. వాళ్ళు ఆల్రెడీ వాళ్ళ గ్రూప్ రెస్పాండ్ అయ్యారు. అది ఇదంతా బేస్లెస్ ఎలిగేషన్స్, మేమంతా కంపెనీ నార్మ్స్ కరెక్ట్గా ట్రాన్స్పరెంట్గానే మెయింటైన్ చేస్తున్నాము, మేము అన్ని యూఎస్ నార్మ్స్ ప్రకారం వాళ్ళ కంప్లైన్స్ అన్ని మేము కరెక్ట్గానే we are following those compliances. So అయినా కూడా ఇదంతా baseless allegations, just like hidden రీసెర్చ్లో ఎట్లా మా మీద మా స్టాక్ వాల్యూ, స్టాక్ మార్కెట్ వాల్యూ పడేయడానికి చేస్తున్నారు, ఇది కూడా ఇంకో కాన్స్పిరసీ లాగానే చేస్తున్నారు ఇదంతా అని చెప్పి వాళ్ళు కూడా ఇవాళ రిప్లై అవ్వడం జరిగింది. అలానే నెక్స్ట్ వాళ్ళ lawyer కూడా వాళ్ళ కౌన్సిల్ పెట్టుకుంటారు, ఆయన వెళ్ళి యూఎస్లో రిప్రజెంట్ చేసి ఈ కేసుని వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఫైట్ చేస్తారు. సో దీని జడ్జ్మెంట్ అనేది ఇంకా వచ్చినప్పుడు అప్పుడు నిజంగా అసలు ఇవన్నీ బేస్లెస్ ఎలిగేషన్స్, నిజమైన ఎలిగేషన్స్ అనేది అప్పుడు తెలుస్తాయి మనకి.
సో ఇది ఓవరాల్గా చూసుకున్నట్లయితే ఇప్పుడు వచ్చినటువంటి అభియోగాల నేపథ్యంలో సో అదానీ గ్రూప్ నుంచి ఎవరైతే కౌన్సిల్ ఉంటుందో వాళ్ళంతా కూడా వెళ్ళి యూఎస్కి వెళ్ళి అక్కడ రిప్రజెంట్ చేసేటువంటి అవకాశం ఉంటుంది. ఒకవేళ కంపల్సరీగా విచారణకు హాజరు కావాలి గౌతమ్ అదానీ అంటే మాత్రం ఒకవేళ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా కూడా హాజరయ్యేటువంటి అవకాశాలు ఉంటాయని ఈ కృష్ణకాంత్ గారు అయితే చెప్తూ ఉన్నారు. ఇక ఓవరాల్గా చూసుకున్నట్లయితే అక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇన్వెస్టర్లను మోసం చేసేందుకు ప్రయత్నించారనేటువంటి ఆరోపణల నేపథ్యంలోనే ఈ కేసు పెట్టినట్టుగా కూడా తెలుస్తుంది.